Hello guys, Lokesh Kanagaraj డైరెక్షన్లో వచ్చిన కూలీ సినిమా ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అయిందా కాలేదా? కింగ్ నాగార్జున పాత్రని ఎందుకు అలా డిజైన్ చేశాడు? కానీ అక్కినేని అభిమానుడిగా కింగ్ నాగార్జున నా ఇన్స్పిరేషన్గా నాకైతే లుక్స్ పరంగా నాకైతే నచ్చింది. కానీ ఈరోజు ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పబోతున్నాను. మీ అందరూ ఎండ్ దాకా చూసే ప్రయత్నం చేయండి. కింద లైక్ బటన్ లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. లోకేష్ కనకరాజు డైరెక్షన్లో వచ్చిన కూలీ సినిమా ఎలా ఉంది, ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అయిందా లేదా అంటే, మనం సినిమా కూలీ సినిమా సాంగ్స్ వచ్చినప్పుడు అదేవిధంగా అప్డేట్ వచ్చినప్పుడు మనం ఎంతైతే ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేశామో ఆ తర్వాత టీజర్ ట్రైలర్ వచ్చాక అంతకు మించిన ఎగ్జైట్మెంట్తో చూశామని చెప్పుకోవచ్చు. అయితే టీజర్ని ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేశామో ఆ విధంగా వచ్చింది. ఆ తర్వాత ట్రైలర్ని ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేశామో ఆ విధంగా అయితే రాలేదు. అదేవిధంగా సినిమా గిట్ట అదే విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే ట్రైలర్లో మనం ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేశామంటే, అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం ట్రైలర్ మీద, మొత్తం వైలెంట్ ఉంటుంది, లోకేష్ కనకరాజు గారి డైరెక్షన్ డిఫరెంట్గా చూడబోతున్నాం ట్రైలర్లో అని అనిపించింది. కానీ ట్రైలర్లో ఎంతైతే డిసప్పాయింట్ జరిగిందో సినిమాలో అంతకి అంత డిసప్పాయింట్ జరిగింది. కానీ సినిమా అయితే బాగాలేదని చెప్తలేను. అంటే సినిమా ప్రకారంగా అయితే సినిమా బాగుంది, కానీ మన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారంగా అయితే సినిమా అయితే నాకు నచ్చలేదు అని చెప్తాను. సినిమా ప్రకారంగా అయితే సినిమా అయితే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. అదేవిధంగా కింగ్ నాగార్జున రోల్ని ఆ రోల్ని ఎవరికి ఇచ్చినా తగ్గ న్యాయం చేస్తారు వాళ్ళందరూ. అదేవిధంగా ఆ రోల్ని ఎవరైనా చేయగలరు. కానీ కింగ్ నాగార్జున గారి ఆ స్టైలిష్ లుక్లో ఆ విలన్ క్యారెక్టర్లో అలాంటి క్యారెక్టర్ ఎప్పుడు కింగ్ నాగార్జున చేయలేదు కాబట్టి అదేవిధంగా ఆ లుక్స్లో చూడడం మాకైతే హ్యాపీ అనిపించింది, అంతవరకు హ్యాపీ అనిపించింది. న్యాయం అయితే సినిమాలో నాగార్జున గారు చేశారు. ఆ క్యారెక్టర్ని ఎవరు చేసినా పర్వాలేదు ఉంటుండే. కానీ Lokesh Kanagaraj magic is not there in the film. సినిమాలు ఈ విధంగా ఈ స్టైల్లో మనం చూసాం, బట్ కింగ్ నాగార్జునని గిట్ట ఇలాంటి స్టైల్లో చూడలేం. అందుకే హ్యాపీగా ఉంది. ఓవరాల్గా ఏంటంటే లోకేష్ కనకరాజు నుంచి వచ్చిన కూలీ సినిమా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు లేదు, కానీ సినిమా ప్రకారంగా అయితే సినిమా బాగుంది. కానీ మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామో ఆ ఎక్స్పెక్టేషన్ని మ్యాచ్ చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు కూలీ సినిమా ఓవరాల్గా. మరి మీ అందరికీ ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అయిందా కాలేదా అనేది ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, మరి మీ అందరు ఎలా అనుకుంటున్నారు, అదేవిధంగా నా మాటలు మీ అందరికీ ఎలా అనిపించాయి అనేది ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని మరిన్ని అప్డేట్ చేసుకుని జై హింద్.